పార్కుకి అయితే వచ్చి కూర్చున్నాను. జస్విక్ వచ్చేసి ఆడుకుంటున్నాడు. ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి సాంబార్ చేశాను. ఇంకా చపాతీ చేయడానికి పిండి కలుపుకుంటున్నాను. వీడియో చిన్నగానే ఉంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello hi friends, welcome back to our channel. Good morning అండి అందరికీ. ఇక మార్నింగ్ టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇక జస్విక్ అయితే లెగలేదండి, ఇప్పుడే లెగుస్తున్నాడు. ఇక చపాతీ పిండి అయితే తడిపుతున్నానండి. ఇది వచ్చేసి ఈవినింగ్ అయితే చేస్తాను చపాతీలు వచ్చేసి. ఈవినింగ్ చేసే చపాతీకి ఇప్పటి నుంచి పిండి తడుపుతుందని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆఫ్టర్నూన్ ఒక్కోసారి జస్విక్ చపాతీ ఇవ్వమంటాడు. ఇక అందువల్ల ఇలా పిండి అయితే తడిపింది ఉంటే ఇక బాబుకైతే ఒకటి చేసి ఇవ్వచ్చు కదా టైంకి అనేసి నేనైతే ఇలా ముందుగా అయితే తడిపి పెట్టుకుంటాను. సో ఇలా తడిపిన పిండి ఉందంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు 1-2 చపాతీలు అయితే రుద్దుకోవచ్చు. ఇలా అయితే తడుపుతాను. కానీ ఏ రోజు తడిపింది ఆ రోజు మాత్రమే యూజ్ చేసుకోవాలండి. నెక్స్ట్ డేకి పిండి అనేది పాడైపోతుంది. ఇక చపాతీలోకి వచ్చేసి నాకైతే ఎక్కువగా ఆలు ఫ్రై కాంబినేషన్ అయితే నచ్చుతుందండి. కానీ చపాతీతో పాటు చికెన్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు ఈవినింగ్ అయితే నేను ఆలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఆలు ఫ్రై అయితే కొంచెం బాబు కూడా ఇష్టంగా తింటాడండి. ఇక మార్నింగ్ అయితే చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ చేసేసాను. ఇక జస్విక్ లేస్తే ఇక వాడికి స్నానం చేయిస్తే అయిపోతుందండి పని వచ్చేసి. ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇక పవర్ వచ్చేసి మార్నింగ్ పోయిందండి 7కి, ఇప్పటి వరకు అయితే రాలేదు. మరి ఎప్పటికి వస్తుందో. ఇక ఇల్లు కూడా మొత్తం తూడ్చి ఊడ్చేసాను, ఇక ఆరిపోయింది. సన్లైట్ అయితే ఇంట్లోకి పడాలనేసి కొంచెం వెలుతురుగా ఉంటుందనేసి నేనైతే ఓపెన్ చేసి పెట్టాను డోర్ వచ్చేసి. ఇక్కడ తులసి మాతకైతే వాటర్ వేసానండి స్నానం చేసి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే సాంబార్ చేస్తున్నాను. మునక్కాయ సాంబార్ చాలా రోజులు అవుతుందండి తినక, అందువల్ల నేనైతే ఈరోజు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక సాంబార్లోకి అయితే పప్పు అయితే బాగా స్మాష్ చేసి పెట్టుకున్నానండి ఉడికించి. సాంబార్కి అయితే స్పైసీ తక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసి చింతకాయలు ఉంటాయి కాబట్టి చింతకాయ సాంబార్ అయితే చాలా బాగుంటుందండి. కానీ నా దగ్గర అయితే ఇప్పుడు చింతకాయలు లేనందువల్ల నేనైతే చింతపండుతోటే చేస్తున్నాను.
ఈ సాంబార్లో ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాలైతే యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. సాంబార్ మరుగుతుంటే చాలా బాగా స్మెల్ వస్తుందండి, నోరూరిపోతుంది చూస్తుంటేనే. ఇక సాంబార్ అన్నం వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే తినేస్తామండి. ఇక నైట్ చపాతీ చేసి ఆలు ఫ్రై అయితే చేస్తాను. ఇక రైస్లోకి ఎలాగో సాంబార్ అయితే ఉంది. ఇక కరెంట్ లేదు కాబట్టి మొబైల్లో నైట్ ఛార్జింగ్ కూడా పెట్టలేదండి. అందువల్ల ఈరోజు ఎడిటింగ్ అయితే ఏం పెట్టుకోలేదు, ఓన్లీ షూట్ చేయడం మాత్రమే చేస్తున్నాను. ఎడిటింగ్కి చాలా ఛార్జ్ అయితే అవసరమవుతుంది. చూడండి ఇంకా లేకకుండా ఎలా చూస్తున్నాడో, పడుకోలేదు కానీ చూస్తూ కూర్చున్నాడు. ఇక మా బాబుకి వచ్చేసి స్కూల్లో అడ్మిషన్ అయితే తీసుకున్నామండి.
ఇప్పుడు ఏప్రిల్లో అయితే స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, మన సైడ్ ఏమో జూన్లో స్టార్ట్ అవుతాయి. ఇక వన్స్ ఒక్కసారి స్కూల్స్ ఓపెన్ అయ్యాయి అంటే ఇక హడావిడిగా అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇక లేచి చకచకా పనులు చేసుకొని వీళ్ళని స్కూల్కి అయితే పంపించేసేయాలి. ఇక స్కూల్స్ కూడా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ 6:30 అవుతుందండి. నేనైతే ఇక్కడికి పార్కుకు అయితే బాబుని తీసుకొని వచ్చాను. ఇక వాడు వచ్చేసి ఆడుకుంటున్నాడు. ఇక నేనైతే చూసుకుంటూ కూర్చున్నాను ఇక్కడ. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి చాలామంది పిల్లలైతే పార్కులో ఆడుకుంటున్నారు. ఈ వింటర్ సీజన్లో వచ్చేసి ఎవరు బయటికి కూడా రాలేదండి ఎక్కువగా. ఫేస్ అంతా సీరియస్గా పెట్టి వీడియో తీసుకుంటున్నాను, అసలు ఏమైందో నాకే అర్థం కాలేదు. వాయిస్ ఓవర్ ఇస్తుంటే చూసుకుంటున్నానండి. ఇక పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారు. ఇక ఇక్కడ ఆడుకోవడానికైతే పిల్లలకు అన్నీ ఉన్నాయండి, చాలా చక్కగా ఆడుకుంటారు విసిగించకుండా. ఇక సమ్మర్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎక్కువగా ఎండకైతే వెళ్ళకండి, బాడీ ఎక్కువగా డిహైడ్రేట్ అయిపోతుంది. వాటర్ అయితే ఎక్కువగా తీసుకోండి సమ్మర్లో. ఇప్పుడిప్పుడే ఈ 15 డేస్లోనే మాకు కూడా ఎక్కువగా ఎండలు స్టార్ట్ అయిపోయాయండి. అంతకుముందు చలిగానే ఉంటుండే. ఇక కాసేపు ఆడించుకొని ఇంటికైతే తీసుకెళ్తానండి. ఈరోజు డే టైంలో బాబు అస్సలు పడుకోలేదు. ఇక నైట్ ఎర్లీగా పడుకుంటాడు కాబట్టి కొంచెం త్వరగా వంట చేసి తినిపించేసి పడుకోబెట్టాలి.
పార్క్లో వచ్చేసి ఎలాంటి చెత్త లేకుండా నీట్గా అయితే ఉంచుతారండి. చూడండి ఎంత నీట్గా ఉందో అసలు, రోజు ఊడుస్తూ ఉంటారు.
ఇంటికైతే ఇప్పుడే వచ్చేసాము. మిద్దె పైన బట్టలు తీసుకెళ్దాం అనేసి వచ్చానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you to all. Bye friends.